Hello friends, Chinni's Kitchenలోకి స్వాగతం సుస్వాగతం. మరి ఇవాళ మన కిచెన్లో ఎంతో టేస్టీగా ఉండే వంకాయ మసాలా కర్రీని తయారు చేసుకుందామండి. అందుకు నేను ఇక్కడ ఒక పావు కేజీ చిన్న సైజు తెల్ల వంకాయలని తీసుకున్నాను. మీరు ఇందులో మీకు ఇష్టం వచ్చిన ఏ వంకాయలైనా సరే తీసుకోవచ్చు. కాకపోతే ఇలా కాస్త చిన్న సైజు తీసుకుంటే ఈ మసాలా కర్రీకి చాలా బాగుంటాయి అన్నమాట. వీటిని ఈ విధంగా శుభ్రంగా కడిగేసి వాటర్ లేకుండా పెట్టుకోవాలి. మరి ముందుగా ఈ వంకాయల్ని కట్ చేసుకుందాము. చూడండి, వంకాయల్ని ఈ తొడిమని కాస్త ముందు ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇలాగా కాస్త ఘాట్లులాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని లోపల ఒకసారి చెక్ చేసుకోవాలి, ఫ్రెష్గా ఉందో లేదో ఇలాగా చెక్ చేసుకొని పెట్టుకోవాలి. వీటిని ఉప్పు నీళ్ళలో అలా వేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వీటిని వెంటనే మనం ఫ్రై చేసుకుంటాం కాబట్టి. ఇలాగా అన్ని వంకాయల్ని త్వర త్వరగా కట్ చేసుకోవాలి. చూడండి, మొత్తం వంకాయల్ని నేను ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని వీటిని ఫ్రై చేద్దాము. ఇలా ప్యాన్ పెట్టుకుని ఇందులో పావు కప్పు ఆయిల్ వరకు వేసుకోవాలి. చూడండి, ఆయిల్ హీట్ అయ్యాక వంకాయల్ని మనం ఈ ఆయిల్లో వేసుకుందాము. వేసుకొని వంకాయల మీద ఇలాగా ఒక చిటికెడంతా ఉప్పును తీసుకొని ఈ విధంగా చల్లుకోవాలి. ఇలాగా ఉప్పును కూడా చల్లుకోవడం వల్ల మీకు ఏమాత్రం వంకాయలు అనేవి చేదు లేకుండా ఉంటాయి. అలాగే ఒక చిటికెడంతా పసుపు కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వీటిని చక్కగా ఫ్రై అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ కవర్ చేసుకొని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకుంటూనే ఈ కర్రీకి కావాల్సిన మసాలాని కూడా ప్రిపేర్ చేసుకుందాము. మసాలా కోసం ఇలాగ ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులో ఒక ఉల్లిపాయని తీసుకొని ఇలాగ కట్ చేసి వేసుకోండి. అలాగే కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే 2 టీ స్పూన్ల నువ్వులు, నెక్స్ట్ 2 టమాటాలని కట్ చేసి తీసుకుందాము. పావు కేజీ వంకాయలకి నేను ఇలాగ మీడియం సైజు 2 టమాటోల్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుందాము. ఈ విధంగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఎటువంటి వాటర్ని కూడా యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా పేస్ట్ లాగా రెడీ అవుతుంది. దీన్ని పక్కన పెట్టుకుందాము. చూడండి, ఇప్పుడు వంకాయలు మనకి ఎలా ఫ్రై అయినాయో చూద్దాము. చూడండి, చక్కగా మన వంకాయలు అనేవి ఫ్రై అయిపోయినాయి. ఇలాగ మనకి సాఫ్ట్గా ఉడికినట్టు ఫ్రై అవ్వాలి. అందుకోసం వీటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, హై ఫ్లేమ్లో కాకుండా. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే పైన లేయర్ అనేది మాడినట్టు అయిపోయి లోపల అనేది మీకు సరిగ్గా ఈ వంకాయ అనేది ఉడకదు. ఇవి ఫ్రై అయిపోయినాయి కాబట్టి వీటిని ఆయిల్లో నుంచి తీసుకుందాము ఒక బౌల్లోకి. ఇలాగా వంకాయలు మొత్తాన్ని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిగిలిన ఆయిల్లో 1 టీ స్పూన్ తాలింపు దినుసులు, అలాగే ఒక ఎండుమిర్చిని కట్ చేసి వేసుకుందాము.
అలాగే ఒక ఉల్లిపాయను తీసుకుని ఇలాగ సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకును కూడా వేసుకుందాము. వేసుకొని మిక్స్ చేసుకొని కాస్త గోల్డెన్ కలర్లో ఫ్రై అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకుందాము. మీకు ఆయిల్ అనేది కాస్త అవసరం అనిపిస్తే ఇంకొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా కాస్త గోల్డెన్ కలర్లో ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక half tea spoon ginger garlic పేస్ట్ని వేసుకుందాము. వేసుకొని ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా ఒక హాఫ్ మినిట్ పాటు ఫ్రై చేసుకుందాము, పచ్చివాసన పోయే వరకు కూడా. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసేసి దీన్ని లిడ్తో కవర్ చేసుకొని ఈ మసాలా అనేది ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోయి సైడ్స్ నుంచి ఆయిల్ అనేది రిలీజ్ అయిపోయే వరకు కూడా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో దీన్ని ఫ్రై చేసుకుందాము. చూడండి, మసాలా పేస్ట్ ఎంత చక్కగా ఈ విధంగా ఫ్రై అయిపోవాలి. చూస్తున్నారు కదా, ప్యాన్కి కూడా ఏ మాత్రం అంటుకోవట్లేదు. ఇప్పుడు ఇందులో కారాన్ని వేసుకుందాము. కారం నేను 2 టీ స్పూన్లు వేస్తున్నాను. మీ టేస్ట్ ప్రకారం కారాన్ని వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, మసాలా టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసేసుకొని ఒక పావు కప్పు చింతపండు పులుసుని పోసుకుందాము. ఇందులో చింతపండు పులుసుని యాడ్ చేయడం ఇష్టం లేని వాళ్ళు ఈ మసాలాలోని ఇంకొక టమాటాని యాడ్ చేసుకుంటే మీకు ఈ చింతపండు పులుసుని కూడా యాడ్ చేసుకోకుండా కూడా టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. చింతపండు పులుసు యాడ్ చేసుకోకపోయినా కూడా అప్పుడు పర్వాలేదు. ఈ విధంగా మిక్స్ చేసేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకుందాము. వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. పులుపు అనేది మీ టేస్ట్ ప్రకారం చూసి ఈ చింతపండు పులుసుని యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా అనేది మనకి థిక్గా ఉంటేనే బాగుంటుంది కన్సిస్టెన్సీ అనేది. ఈ విధంగా కన్సిస్టెన్సీని బట్టి మీరు ఇక్కడ వాటర్ని కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకుని మిక్స్ చేసుకొని దీన్ని ఒకసారి ఉడకనిద్దాము. ఇలా వాటర్ వేసుకొని బాయిల్ అయ్యి ఉడుకుతున్నప్పుడు ఈ మసాలా గ్రేవీలోనే ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న వంకాయల్ని యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకుని జస్ట్ ఇలాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని లిడ్తో కవర్ చేసుకొని ఈ మసాలా అనేది కాస్త థిక్గా అయ్యే వరకు కూడా మనం ఉడికించుకుందాము.
చూడండి, మనకి కర్రీ అనేది థిక్గా కూడా అయిపోయింది. ఆయిల్ కూడా చూడండి మనకి చక్కగా సైడ్స్ నుంచి వచ్చేసింది. మసాలా టెక్స్చర్ కూడా చూడండి మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని యాడ్ చేద్దాము. వేసుకొని జస్ట్ ఈ విధంగా స్మూత్గా మిక్స్ చేసుకుందాము. ఈ విధంగా ఈ మసాలా కర్రీ అనేది థిక్గా ఉండాలి. కాస్త సన్నగా తరిగిన కొత్తిమీరాన్ని కూడా వేసుకుందాము. లిడ్తో కవర్ చేసుకొని లో ఫ్లేమ్లోనే ఒక్క 2 నిమిషాలు పెట్టుకుందాము. చూడండి, 2 నిమిషాల తర్వాత మన పర్ఫెక్ట్ వంకాయ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూడండి, వంకాయ కూడా మనకి ఎంత సాఫ్ట్గా ఎంత చక్కగా మసాలాతో ఉడికిపోయిందో. ఇప్పుడు మనం ఫ్లేమ్ని కూడా ఆఫ్ చేసేసుకుందాము. దీన్ని ఇలాగ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా మీరు ఏ రోటీ చపాతీలలోకైనా సరే ఈ వంకాయ మసాలా కర్రీని సర్వ్ చేసుకోండి. లేకపోతే మీరు ఏదన్నా జీరా రైస్, బగారా రైస్లోకైనా సరే దీన్ని సర్వ్ చేసుకోండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. వంకాయ కూరని ఎప్పుడు ఇష్టంగా తినని వాళ్ళైనా సరే ఇలా చేయండి, చాలా చాలా ఇష్టంగా తింటారనమాట. మరి మీరు కూడా ఈ వంకాయ మసాలా కర్రీని ఇలాగ ట్రై చేసి మీకు కనుక నచ్చినట్లయితే మీరు మన వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే మీ విలువైన సూచనలను, సలహాలను మన యూట్యూబ్ chinni's Kitchen ఛానల్కి పోస్ట్ చేయండి. Thank you for watching my dear friends.